హాయ్ అండి. అటుకుల మిక్స్చర్, కరకరలాడే అటుకుల మిక్చరు సాయంత్రము పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వటానికైనా, హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తే ఇవ్వటానికైనా చాలా చాలా టేస్టీ టేస్టీ రెసిపీ అండి. కరకరలాడే అటుకులు మిక్స్చరు మనము ట్రైన్కి ట్రైన్లో తీసుకెళ్ళటానికైనా, ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళినప్పుడైనా మనము తీసుకెళ్ళటానికైనా ఈ అటుకుల మిక్స్చరు చాలా బాగుంటుంది.
ముందుగా అటుకుల మిక్చర్కి కావాల్సింది దొడ్డ
దీనికైతే మనము దొడ్డ అటుకులు తీసుకోవాలి, కరకరలాడే అంటే లావు అటుకులు తీసుకోవాలి.
అటుకులు వేయడానికి జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు,
పల్చని అటుకులు అయితే పనికిరావు. వీటికి మనకు కావాల్సింది జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాల పప్పు.
పల్లీలు, పుట్నాలు.
ముందుగా ఈ అటుకుల మిక్చర్ చేసుకోవడానికి మనకైతే ఒక మసాలా పొడి ఒకటి తయారు చేసుకోవాలండి. ఈ మసాలా పొడి మనం తయారు చేసుకుంటే ఈ అటుకులకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఇన్నాళ్ళు ఇలాంటి అటుకుల మిక్స్చర్ ఎలా మిస్ అయ్యామని మీరు అనుకుంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ అటుకుల మిక్స్చరు. దీనికి కావాల్సింది మనకి రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల సోంపు, ఒక్క స్పూను జీలకర్ర, ఉప్పు, కారము. ఈ మొత్తం మనము వేయించుకునే పని లేదండి, మామూలుగానే మనము మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి ఈ పౌడరు. తర్వాత మనం ఈ తర్వాత నాలుగు స్పూన్ల పంచదార కావాలండి. ఈ మొత్తం పౌడర్ మనం చేసుకున్న తర్వాత చివరిలో పంచదార కలిపి మనము పౌడర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది అటుకుల మిక్స్చరు. అసలు ఇంత ఈజీగా మనం ఎట్లా చేసామో మీరే ఆశ్చర్యపోతారు. ముందుగా పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని మనము నూనెలో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు మనము తీసి పెట్టుకోవాలి.
పచ్చిమిర్చి వేయించిన తర్వాత మనము పచ్చిమిర్చి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయితే పచ్చిమిర్చి కొంచెం మెత్తగా తినటానికి బాగుంటుంది. తర్వాత మనము పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కొంచెం రెడ్ కలర్ రావాలి, అలా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్న తర్వాత మనము కరివేపాకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు చిటపట్లాడాలి. తర్వాత పుట్నాల పప్పు వేయించుకోవాలి. ఇవన్నీ తర్వాత మెల్లిగా జీడిపప్పు కూడా వేయించుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి, లేకపోతే నల్లగా కాలిపోతాయి. అస్సలు అటుకుల మిక్చర్ ఇంకా అస్సలు బాగోదు. అందుకు మనం మీడియం ఫ్లేమ్ మీదే గోల్డెన్ కలర్ లాగా రావాలి. మరీ ఎర్రగా రాకూడదు, మరీ తెల్లగా ఉండకూడదు. ఇలా వన్ బై వన్ వేయించుకుంటూ పోవాలి. అన్నీ వేగిన తర్వాత చివర్లో మనం అటుకులు వేయించుకోవాలి. ఇట్లా వేసి ఒక్క నిమిషంలోనే మనం తీసేయాలి. బాగా నూనె మరుగుతున్న నూనెలో ఈ అటుకులు వేయాలి. వేసి ఒక్క నిమిషంలో తీసేయాలి, లేకపోతే నూనె బాగా పీల్చుకుంటాయండి. అట్లా డైరెక్ట్గా వేయము అంటే చిల్లులు గరిటెలో వేసి మనం అట్లా కూడా వేయించుకోవచ్చు అటుకులు. ఇంకా ఈ మొత్తం మనము బాగా కలుపుకోవాలి. అందులో మనము ఇప్పుడు వేయించుకునే అన్నీ వన్ బై వన్ వేయాలి. పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, ఈ అటుకులు, వేయించుకున్న అటుకులు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు మొత్తం వన్ బై వన్ వేసి ఇందాక మనం నూరుకున్న మసాలా పౌడర్ దీంట్లో కలిపి బాగా కలుపుకోవాలి. చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. ఇలా టేస్టీ టేస్టీ అటుకుల మిక్చర్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్లో ఎలా వచ్చిందో నాకు చెప్పండి.